హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇక టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ అయిందనమాట. అంటే ఫైవ్ ట్వంటీ అంటే నేను ఫైవ్కే లేచాను. ఫైవ్కే లేచి ఇంకా కొంచెం ఏదైనా మనకు ఉంటుంది కదా వర్క్, అదంతా చేసుకొని ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చి టైం చూపిస్తున్నాను. ఈరోజు వీడియో అంతా మ్యూట్లోనే ఉంటుందండి, బ్యాక్ వాయిస్ ఇచ్చి మాట్లాడతాను. ఎందుకంటే ఈ వీడియో అంతా ఫైవ్ ట్వంటీ నుంచి సెవెన్ లోపల ఉంటుందన్నమాట. సో మా ఇంట్లో అంతసేపటికి ఇంకా ఎవరు లేవరు. సో నేను ఎర్లీగా లేచాను. ఎర్లీగా ఎందుకు లేచాను? రోజు సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా లేస్తాను. మళ్ళీ నేను ఏం చెప్పినా మీరు నమ్ముతారు, అబద్ధం చెప్పినా నమ్ముతారు, నిజం చెప్పినా నమ్ముతారు. నేను రోజు సిక్స్ థర్టీ, ఇంకా ఎక్కువ ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే సెవెన్కి అట్లా లేస్తాను. సో అలాంటిది ఈరోజు నేను ఫైవ్ ఓ క్లాక్కి లేచాను. నేను వీడియో స్టార్ట్ చేసేటప్పటికి ఫైవ్ ట్వంటీ అయిపోయింది. ఫైవ్ ఓ క్లాక్కి ఎందుకు లేచాను అంటే రోజు మా ఆయన నాకు ఒక డైట్ ప్లాన్ కావాలి, నాకు రోజు చపాతీ చేయాలి అని చెప్పాడు. సో అందుకే అనమాట నేను లేచి ఫైవ్ ఓ క్లాక్కి చపాతీ పిండి తడిపి పెట్టుకొని, ఆ తర్వాత మీరు అనుకోవచ్చు అరే చపాతీ పిండి కలపడానికి నువ్వు ఫైవ్ ఓ క్లాక్కి లేవాలా అక్క అనేసి. లేదండి, నేను మొన్న సరుకులకి వెళ్ళాను కదా, సో ఆ మూట కూడా అలాగే ఉండిపోయింది. నేను ఏమంటారు ఇది చేసుకోవాలి ప్లస్ అది చేసుకోవాలి. సెవెన్ ఓ క్లాక్కి సిక్స్ ఓ క్లాక్కి లేస్తే ఈ రెండు పూర్తవ్వవు. మా ఆయన అప్పుడు టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోతాడనేసి ఈరోజు కొంచెం హుషారుగా కొంచెం ముందే ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచాను. నేను లేచి చపాతీ పిండి అయితే పిసికేస్తున్నాను. ఇక్కడ చపాతీ పిండి మొన్న చాలామంది చాలా మాటలు చెప్పారు నాకు, అక్క చపాతీ పిండి ఇలా రుద్దాలక్క, చపాతీ పిండి అలా రుద్దాలి, ముందే చపాతీ కలిపి పెట్టుకున్నప్పుడే అందులో కొంచెము ఆయిల్ వేయండి అక్క, ఉప్పు వేయండి అక్క అని చాలా చెప్పారు. నేను మీరు చెప్పారని కాదు కానీ నేను చపాతీ పిండిలో డైలీ వేస్తానండి. ఆయిల్ వేస్తాను, ఉప్పు వేస్తాను. బనానా నాకు పడదు కాబట్టి, బనానా స్మెల్ నాకు పడదు కాబట్టి నేను బనానా వేయనండి. నేను బనానా బదులు పెరుగు వేస్తాను. పెరుగు వేస్తే చపాతీలు చాలా స్మూత్గా చాలా బాగా టేస్టీగా వస్తాయి తినడానికి. సో నేను అలా పెరుగు వేసి మూడు కలిపి పెట్టుకున్న తర్వాత టూ అవర్స్ ఖచ్చితంగా నానించానండి. ఇంకా తర్వాత ఒక పెద్ద సెరవ అనేది మూసుకున్నాను. ఇంక నేను లేవలేనమాట. లేస్తే చిన్న చిన్న సెరవలు అనేవి ఉంటాయి, కానీ నేను లేవకుండా ఇంక అక్కడ మూట ఉంటే అది అలాగే ఇప్పేసి సరుకులు తీసేసి పక్కన పెడుతున్నానండి. చాలామంది త్రీ థౌజండ్ అయిందా సరుకులకి, ఎందుకు అయింది త్రీ థౌజండ్, ఆ మూట కూడా త్రీ థౌజండ్ అంత లేదు కదా అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. కావాలంటే నేను బిల్ కూడా చూపిస్తాను మీకు. ఖచ్చితంగా త్రీ థౌజండ్ అయితే అయిపోయిందండి. ఎందుకు అంటే మొత్తము సరుకులు మొత్తం వన్ మంత్కి కొంచెం పైనే తెచ్చుకున్నాను, టూ మంత్స్కి సరుకులు తెచ్చుకున్నాను అనమాట. కాబట్టి అన్నీ ఎక్కువ ఎక్కువే తెచ్చుకున్నాను. రెండు కేజీల కొబ్బరి, రెండు కేజీల ఉద్దిబ్యాళ్ళు రెండు కేజీల రెండు కేజీలు కాదు four four five o'clock five కేజీలు గోధుమ పిండి. ఇంకా ఎక్కువ రేట్ అయినా కూడా పర్లేదు అనేసి నేను అన్ని రెండు కేజీలు రెండు కేజీలు తెచ్చుకున్నాను. ఇంకా ఒక ట్వెల్వ్ ఈటా సబ్బులు, ట్వెల్వ్ విమ్ సబ్బులు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. విమ్ సబ్బులు అంటే గుర్తొచ్చిందండోయ్, ఆ మార్కెట్ దగ్గరికి వెళ్తానే ఆయన విమ్ సబ్బులు తీసుకోండి అక్క, విమ్ సబ్బులు కావాలన్నా అంటే ఆయనేమో పెద్ద పెద్ద బాక్సులు, లిక్విడ్లు పెద్ద పెద్దవి చూపించాడు అనమాట. ఇక్కడ మనకి చాలా డబ్బులు వేస్ట్ అయిపోతాయి కాబట్టి నేను ఏం చెప్పానంటే నాకు జస్ట్ ఫైవ్ రూపీస్వి విమ్ సబ్బులు వేయండి, అది కూడా ట్వెల్వ్ విమ్ సబ్బులు వేయండి అని చెప్పాను అనమాట నేను. ఆయన కూడా అవునా సరేలే అక్క అన్నాడు అనమాట. సో ప్యాకింగ్ మాత్రం చాలా కొత్తగా అనిపించింది, ఎందుకంటే నేను ఫర్ the first time వెళ్ళాను కాబట్టి బీమార్ట్కి ప్యాకింగ్ అనేది కొత్తగా అనిపించింది. బీమార్ట్ అంటే మీకు మీకు ఒకటి చెప్పాలండో, ఏంటి అంటే నేను నిన్నటి నుంచి ఇట్లా ఇట్లా బయటికి వెళ్ళినాను అని పేరు పెడుతున్నాను కదా, షాప్ పేరు. సో నేను బీమార్ట్ బీమార్ట్ అంటుంటే అందరూ ఏమంటున్నారంటే అది బీమార్ట్ కాదక్క, బీమార్ట్ కాదక్క, దాన్ని డీమార్ట్ అంటారక్క అని కొందరు మర్యాదగా మాట్లాడితే, ఇంకొందరు తిక్క ముఖం మెంటల్ ముఖం, అది డీమార్ట్ బీమార్ట్ కాదు, నీకు అది కూడా తెలీదా అని చాలామంది కామెంట్ చేస్తున్నారండి. దాని కింద తెలిసిన వాళ్ళు మాత్రం కామెంట్ పెడుతున్నారు, అవును ఇది బీమార్టే డీమార్ట్ కాదు, మైదుకూరులో మార్కెట్ దగ్గర ఉంది అనేసి. అవునండి కరెక్టే, అది డీమార్ట్ అంటే అస్సలు కాదండి, అది బీమార్ట్. బీమార్ట్ అంటే బి అంటే భాస్కర్ అంట, మార్ట్ భాస్కర్ మార్ట్ అని అర్థం అంట. అక్కడ రాసుంది, ఆ బిల్లో బిల్లులో రాసిందనమాట బీమార్ట్ అంటే భాస్కర్ మార్ట్ అనేసి. ఎందుకు అంటే నేను ఇంత పర్టికులర్గా చెప్తున్నానంటే నాకు స్టిల్ వస్తూనే ఉన్నాయన్నమాట మెసేజెస్, అందుకే నేను చెప్తున్నాను అనమాట. మిరపకాయలు కూడా వాళ్ళు ఆల్రెడీ ప్యాక్ చేశారంట, మామూలుగా మన ముందర ఏం చేయలేదు. సో అన్నీ నా ముందరే వాళ్ళు కట్టి ప్యాక్ చేసి ఇచ్చారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను సర్దుకుంటున్నాను అనమాట. నేను ఏవైనా సరే సబ్బులు కానీ ఇలాంటివి ఏవైనా సోప్స్ పరంగా ఏంటైనా వాడేటి నేను ఇలా ఒక డప్ ఒక డక్కులో వేసుకుంటాను. అంటే తినేవి కాదు, మన సరుకులు కాదనమాట. షాంపూలు, ఇంకా సబ్బులు, విమ్ సబ్బులు, ఇంకా బట్టల సబ్బులు, సర్ఫ్ పొడి, పౌడర్ డబ్బాలు, ఇవ ఇలాంటివన్నీ నేను ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే మాకు అన్ని సెల్ఫ్లు లేవు కాబట్టి నేను సింపుల్గా అలా ఒక డబ్బాలో అయితే వేసి పెడతాను. కావాలని కావాల్సినప్పుడు తీసుకొని నేను వాష్ చేసుకుంటాను అనమాట. సబ్బులు అయితే ట్వెల్వ్ కొంటే ఒకటి ఫ్రీ, విమ్ సబ్బు విమ్ సబ్బులు కాదండి, నార్మల్గా ఈటా సబ్బులు ట్వెల్వ్ కొంటే ఒకటి ఫ్రీ అనమాట. నేను అన్నీ అలా వేసుకుంటాను. ఇంకా సరుకుల విషయానికి వస్తే నేను ఏం చేసినానంటే అన్ని సరుకులు ఉంటాయి కదా, అవన్నీ నాకు కావాల్సినవన్నీ నేను ఆ డబ్బాలలో వేసి పెట్టుకున్నాను. ఆ వేసి పెట్టుకున్న తర్వాత మిగతావి ఏం చేసినానంటే ఒక పెద్ద పెద్ద ఏమంటారు మా అది అక్కడ ప్లాస్టిక్ డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, గ్రీన్ అండ్ రెడ్, దాంట్లో అన్నీ నీట్గా సర్ది పెట్టుకున్నానండి. నాకు అవసరం లేనేటివి, అవసరం ఉన్నటువన్నీ నేను ఇందులో వేసి పెట్టుకుంటాను. ఇవి నిండిపోతే, ఇందులో నిండుకుంటే నేను అందులో అయితే వేసి పెట్టుకుంటానండి.
నాకైతే ప్రజెంట్ ఒక టెన్ డేస్కి సరిపడా కారము, ఏమంటారు ధనియా పౌడర్, ఇవన్నీ ఆల్రెడీ నాకు దాళ్ళల్లో ఉన్నాయండి బాక్సులలో. కాబట్టి ఆ టెన్ డేస్ తర్వాత నేను కొంచెం కొంచెంగా తీసి అందులో వేసుకుంటాను అనమాట. ఇంకా నాకేం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను పింక్ సాల్ట్ తీసుకోవాలనుకున్నాను, కానీ పింక్ సాల్ట్ వచ్చేసి నైంటీ రూపీస్ పడుతుందంట. సో అందుకే నేను ఆ పింక్ సాల్ట్ అంత యూజ్ చేయకపోయినా నాకేం అంత అభ్యంతరం లేదనిపించింది. చాలామంది చెప్పారు థైరాయిడ్కి మంచిదక్క యూజ్ చేయండి అక్క అని, అందుకే నేను అదే పనిగా అడిగాను. అడిగితే అక్కడ ఉంది చూడమ్మా అంటే వామ్మో అది నైంటీ రూపీస్ ఉంది, కనీసము నైన్ రాకపోయినా సిక్స్ అయినా వస్తాయి నార్మల్ సాల్ట్ ప్యాకెట్లు, ఇంకెందుకు లేని అంత బడ్జెట్గా మనము తెచ్చుకోవాలనేసి నాకు ఇది అనిపించింది అనమాట. నేను రాసుకెళ్ళిన సరుకులలో అవి మాత్రమే తీసుకున్నాను. ఇంకా నేను మర్చిపోయాను, తెల్లవాయలు మర్చిపోయాను. మామూలుగా ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట చాలామంది అంటారు కదా, ఇట్లా మార్ట్స్లోకి వెళ్తే చాలామంది మనం కనపరిచిన దానికంటే ఎక్కువ తీసుకుంటాము, మనకి బిల్లు ఎక్కువ అవుతుందని చాలామంది అంటూ ఉంటారు. కాకపోతే కాదండి, నేను రాసినవి మాత్రమే తీసుకొచ్చాను, నేను రాసినవే తీసుకొచ్చాను. ఇంకా నేను రాసిన దాంట్లో కూడా కొన్ని మర్చిపోయాను అనమాట. లైక్ తెల్లవాయలు మర్చిపోయాను, చింతపండు మర్చిపోయాను, ఇలాంటివి చాలా చాలా మర్చిపోయాను అనమాట. పర్లేదులేండి ఇక్కడ బయట తెచ్చుకుంటే పోతుందనేసి సాల్ట్ ప్యాకెట్లు కూడా నేను రెండే తీసు ఉప్పు కల్లుప్పులు కూడా రెండే తీసుకున్నాను. మామూలుగా అయితే కల్లుప్పుకున్నంత డిమాండ్ ఎక్కడా ఉండదండి. ఎందుకు చెప్తున్నానంటే మూటలు మూటలు తీసుకుంటారు అనమాట మా పల్లెలలో, ఇక్కడ వస్తాయి ఆటోలలో మూటలు మూటలు అయితే తీసుకొని అట్లా దాచిపెట్టుకుంటారు అనమాట. ఎందుకంటే ఉప్పు తక్కువ రాకూడదు, ఏది తక్కువ వచ్చినా అని ఒక నమ్ ఒక ఇది పాటిస్తారనమాట ఇక్కడ. సో ఆ బౌల్ వచ్చేసి మొన్న మా ఆయన బిర్యానీ తెచ్చాడని చెప్పినాను కదా, సో బిర్యానీ వేసుకున్న తర్వాత ఆ బౌల్ నీట్గా కడిగేసి దాంట్లో అయితే నేను సరుకులు అనేవి వేశాను. కానీ ఇలాంటివి చిన్న చిన్న వాటికి ఇబ్బంది పడేదానికంటే అమ్మ దగ్గర నాకు నా దగ్గర బాక్సెస్ ఉన్నాయండి, ట్వెల్వ్ బాక్సెస్ ఉన్నాయి. అవి అమ్మ దగ్గరికి వెళ్తే నేను తెచ్చుకోవాలి. తెచ్చుకో తెచ్చుకోవడం సరే, కానీ ఎక్కడ పెట్టాలి అనేది ఒక చిన్న, అంటే సెల్ఫ్లు సరిపోయినాయి ఇక్కడ మొత్తానికి సెల్ఫ్లు. కాకపోతే తెచ్చుకున్న తర్వాత ఎక్కడ పెట్టాలి అనేది కొంచెం నాకు ఆలోచనలు పడేసింది అనమాట. కాకపోతే ఒక గూడు అంటూ ఉంటే బాగుంటుంది కదా, ట్వెల్వ్ పన్నెండు డబ్బాలు పట్టాలంటే కనీసం ఒక గూడు ఉండాలి కదా. సో అందుకే నేను ఆలోచించి తీసుకురాలేకపోతున్నాను. బట్ ఉన్న వాటితోనే నేనైతే ఇక్కడ సర్దుకుంటున్నాను అనమాట. హ్యాపీగా అక్కడ రెండు బకెట్లలో వేసి పెట్టుకున్నాను. ఆ రెండు బకెట్లలో ఆ రెండు బకెట్లు ఖాళీగా ఉండడం అనేది నా అదృష్టం అనే చెప్పాలా. ఎందుకంటే ఆ బకెట్లలో ఎప్పుడూ రాగులు ఉండేవి, ఇంకో బకెట్లలో సామాన్లు, అందుకు చిన్న చిన్న గరిటెలు సామాన్లు అవన్నీ ఉండేవి అనమాట. సో ఈ ఇంట్లో ఆ ఇంట్లో ఖాళీ చేసి ఇంట్లో జరిగినప్పటి నుంచి అవన్నీ నీట్గా కడిగేసినాం కదా, సో ఇంకా అవి అలాగే ఉండిపోయాయి. దాంట్లో అయితే వేసి పెట్టుకున్నాను అనమాట.
ఇక మాటలో వచ్చేసి నాకు కారం పొడి, కారం పొడి నేను సూర్య బ్రాండ్ తప్ప ఏ బ్రాండ్ వాడనండి. సూర్య బ్రాండ్ లేకపోతే ఇంకా నాకు గతి లేక నేను కొత్తాస్ బ్రాండ్ వాడాల్సిందే. కానీ ఈ కారం పొడి సూర్య బ్రాండ్ ఎట్లంటే కలర్కి కలర్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది, మంటకి మంట ఉంటుంది. అది దాంట్లో వేద్దాం అనుకున్నాను కారం పొడి, అది అసలు బాగాలేదనమాట. ఒక రకమైన స్మెల్ వస్తే నేను ఇంకా పక్కన పెట్టేశాను. బూస్టు ఆయనను బూస్ట్ అడిగాను అంగట్లో, ఆయన పెద్ద బూస్ట్ ప్యాకెట్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడనమాట. ఇదిగో అమ్మ బూస్ట్ ప్యాకెట్ అంటే, అన్న నాకు ఈ బూస్ట్ ప్యాకెట్ వద్దన్నా, మా పిల్లలు ఈ బూస్ట్ ప్యాకెట్ అంతా గడ్డ గట్టి పడేస్తారు, నాకు వద్దన్న ఈ బూస్ట్ ప్యాకెట్, ఫైవ్ రూపీస్ ఇవ్వండి అని చెప్పాను. సర్లే అమ్మ అని ఫైవ్ రూపీస్ ఒక సరం ఇచ్చాడు బూస్ట్ ప్యాకెట్లు. ఈసారి ఆవాలు జీలకర్ర అవన్నీ కలిపినట్టు తీసుకుంటే బాగుంటుంది పోపుకి అని చెప్పింది మా అత్త. నేను వచ్చేసి అదొక ప్యా ప్యాకెట్ తీసుకున్నాను. మళ్ళీ ఇంకా నేను సపరేట్గా ఆవాలు తీసుకున్నాను, సపరేట్గా జీలకర్ర తీసుకున్నాను. పాప రోజు గులాబ్ జామ్ చేయమ్మా గులాబ్ జామ్ చేయమ్మా అంటే గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా హాఫ్ కేజీ శనగపిండి కూడా తీసుకున్నాను. అప్పుడప్పుడు బజ్జీలు ఇంకా ఆ ఉల్లగడ్డ చిప్స్ ఉల్లగడ్డ బజ్జీలు అవన్నీ వేయచ్చు అనేసి. ఇంకా కారం పొడితో నాకేం పని లేదండి. ఆయనను అడిగాను, అస్సలు సూర్య బ్రాండ్ లేదంటేనే ఇంకా నేను కొత్తాస్ బ్రాండ్ తీసుకున్నాను. ఇంకా బయటికి వచ్చేటప్పుడు తీరా నాకైతే పౌడర్ కనిపించింది. పౌడర్ అయితే కొత్త రకమే తీసుకున్నాను లేండి, చిన్నది తీసుకున్నాను మన బడ్జెట్లో రావాలి అనేసి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకా అది నిండిపోయిందనమాట. అది నిండిపోయింది పెట్టేశాను. ఇంకా నెక్స్ట్లో మూడు కేజీలు నాలుగు కేజీలు తీసుకున్నాను, ఐడియా లేదనమాట. గోధుమ పిండి తెల్లదే తీసుకున్నాను అనమాట. నాకెందుకో తెల్ల తెల్ల గోధుమ పిండి చపాతీనే నాకు బాగా నచ్చుతుంది ఈ మధ్యన. అప్పుడైతే ఆశీర్వాద పిండి తప్ప నేను ఏది వాడేదాన్ని కాదు. అలాంటిది ఇప్పుడు నాకు తెల్ల గోధుమ పిండి అంటే అంత ఇష్టం అయిపోయింది, చాలా పిచ్చి అయిపోయింది. ఆల్రెడీ స్టోర్లో రెండు కేజీల మూడు కేజీలు కందిబ్యాళ్ళు ఉన్నాయండి ప్యాకెట్లు. అయినా కూడా మనం కందిబ్యాళ్ళు అనేవి మనం ఎప్పుడు స్టోర్ చేసుకోవాలి, మెయింటైన్ చేయాలనేసి నేను కందిబ్యాళ్ళు అయితే రెండు కేజీలు తీసుకున్నాను. రెండు కేజీలు కందిబ్యాళ్ళు, కేజీ కందిబ్యాళ్ళు టూ హండ్రెడ్ అయితే టూ కేజీస్ కందిబ్యాళ్ళు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అనమాట. ఇంకా సాల్ట్, ఆశీర్వాద్, ఇంకా ఉప్పు వచ్చేసి టాటా ఉప్పు తీసుకున్నాను అనమాట. ఇంకా మొత్తానికి క్లోజ్ అయిపోయింది. ఇక మిరపకాయల ప్యాకెట్తో ఎండ్ చేసేద్దాము. మిరపకాయల ప్యాకెట్ ఒకటి పట్టలేదు, బయట పెట్టేశాను మిరపకాయల ప్యాకెట్. సో అందరు చూడండి ఎలా నిద్రపోయారు, నేను ఇంకా ఆ టయానికి పనులు చేస్తూనే ఉన్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి సింక్లో సామాన్లు ఉన్నాయి కదా, దానిలో కడుగు నీళ్ళన్నీ తీసేసాను నీట్గా. కడుగు నీళ్ళన్నీ తీసేసి సామాన్లన్నీ ఒక పక్క వేసుకున్నాను, గలీజ్గా లేకుండా సింక్ అంతా. మనం పని చేయాలంటే మనకి చేయాలనిపించాలి కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ సింక్ నీట్గా ఉంటేనే కదా మనం ఏదైనా పని చేయగలము. సో అన్నీ పక్కకి వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి అందరు చూడండి ఎలా నిద్రపోతున్నారో ఇక్కడ. నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది. మా ఆయన చూడండి ఎలా పడుకున్నాడో, మా పిల్లలు అక్కడ పడుకున్నారు చూడు. సో బయటికి వెళ్ళి చూస్తే మొత్తం ఇంకా చీకటి అయిపోయింది.
అప్పటికే టైం వచ్చేసి సిక్స్ అయిందనమాట. సిక్స్కి కూడా చూడండి ఎంత మబ్బు ఉందో, చలికాలం ఇంకా మబ్బే ఉంటుంది. సో ఈ కొంచెం లైట్ అయినా ఏంటంటే నా ఫ్లాష్ లైట్ వల్ల నాకు ఈ కొంచెం లైట్ అనేది వచ్చిందనమాట. సో నేను ఇక్కడ ఇక్కడ అవి ఉన్నాయి కదా, కవర్స్ ఉన్నాయి కదా చింపినీటి. ఇంకా మా ఆయనకి స్నానానికి వాటర్ పెట్టి ఇంక నేను చపాతి పిండి విసికేసుకొని ఇంకా బొంబాయి చట్నీ చపాతీ అయితే ప్రిపేర్ చేయాలనుకున్నాను. సో ఇక్కడ వాటర్ అయితే పెడుతున్నాను అనమాట. అరే అర్మాను అరసాకండి, చిట్టి అరసాకండి. ఈ వీడియో చెప్పాలంటే నేను మార్నింగ్ నుంచి వాయిస్ ఇస్తా అంటే మా అర్మాన్ గడు ఈ మధ్యన ఎక్కువ టీవీలు పెట్టి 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 వాడికి అలవాటైపోయి వాడు పది నిమిషాలు కూడా ఆఫ్ చేయట్లేదు అనమాట టీవీ. నాకు అసలు ఇట్లా వాయిస్ చెప్పుకోవడానికి ఇవన్నీ చేసుకోవడానికి అసలు చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉందబ్బా. సో మా మామ మిషన్ కుడతాడు కదా, మిషన్ దగ్గర ఇలాంటివి పీసులు అయితే తీసుకొస్తాడు గుడ్డ పెలికలు. సో నేనైతే అవి పెట్టి ఇంకా పొయ్యి అయితే అంటిస్తున్నాను. ఇవి ఉన్నప్పుడైతే చాలా ఈజీ అవుతుంది అబ్బా పొయ్యి అంటించడానికి ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్. ఇవి లేనప్పుడైతే అసలు పొయ్యి అంటించాలంటేనే భయం వేస్తుంది ఒక్కోసారి. అదేంటక్క ఉన్నప్పుడు పెట్టుకుంటావు, లేనప్పుడు అలాగే తప్పదు, ఇంకా లేనప్పుడు ఏ ఒకటి పెట్టాలి. లేనప్పుడైనా నేను కాంచుతున్నాను కదా, ఏం గుడ్డ పేలికి లేవనేసి నేను కాంచకుండా అలాగే పంపించట్లేదు కదా అందరినీ. సో అదేందో నబ్బా ఇంత చలికి అసలు పెడితేనే అది మంట చాలా అంటే చాలా ఎచ్చగా ఉంది అసలు. లేబుద్ది కాల నుంచి నాకు ఆ పొయ్యి దగ్గరే నిద్ర వచ్చిందనమాట. కానీ తప్పలేదు ఇంకా కాంచాల్సి వచ్చింది. ఈయనను మళ్ళీ సిక్స్కే లేపాలి. నైట్ పడుకునేటప్పుడు చెప్తాడు ఖచ్చితంగా సిక్స్ ఓ క్లాక్ లేపంటాడు. ఖచ్చితంగా సిక్స్ ఓ క్లాక్ నుంచి నేను లేపుతూనే ఉంటాను. సెవెన్ థర్టీకి ఖచ్చితంగా ఆయనకి బెల్ కొట్టినట్టు ఇంకా అడిస్తే అప్పుడు లేస్తాడనమాట. సో మొత్తానికైతే మడ చేసినాను పొయ్యి అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అప్పుడే సుయ్యి అనే శబ్దం వస్తున్నది అబ్బా. ఇది నీళ్ళు ఫుల్ స్పీడు, ఇంకా అంత చీకట్లో ఎవరు లేరు కదా, సో మోటార్లు ఎవరు వేయలేదు ఇంకా. సో మోటార్లు వేస్తే మనకి అంత స్పీడ్ రావు మళ్ళీ వాటర్, అందుకే మోటార్లు వేయలేదు కాబట్టి బాగా స్పీడ్ వచ్చాయి. బాగా స్పీడ్ రావడంతో నీళ్ళు పట్టాలని నేను ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఏం చేయమంటారు, చలి పెడుతుంది ఒక పక్క, కానీ నీళ్ళు పట్టాలంటే చాలా కష్టం కదా చలి పెట్టేటప్పుడు, కానీ తప్పదు ఇంకా పట్టాలి. నేనైతే ఇంకా తాటంతా ఒలిచి పెట్టుకుంటున్నాను. దేవుడా ఇంకా ఎంత చెప్పాలరా స్వామి వాయిస్, నేను ఇట్లా ఎప్పుడు వాయిస్ ఇవ్వందానా, నెక్స్ట్ ఏం మాట్లాడాలి నెక్స్ట్ ఏం మాట్లాడాలని స్టిల్ నాకు అర్థం కావట్లేదు. ఫుల్ మబ్బు వచ్చేసింది. ఇంకా ఇంకా నేను వాటర్ పట్టాలి. మా అత్త చూడండి ఇప్పుడు లేచింది, నేను లేచిన తర్వాత లేచింది మా అత్త ఈరోజు. సో మా అత్త ఇప్పుడే లేచిందనమాట. నేను వచ్చేసి ఇంకా బయట లైట్ వేద్దామనేసి వచ్చాను, ఎందుకంటే వాటర్ అంతా పట్టేటప్పుడు లైట్ ఉంటే బాగుంటుంది కదా, కెమెరాకు కూడా కొంచెం బాగుంటుందని బయట లైట్ వేసాను. బయట లైట్ లైట్ వేసింది కాండాలే కదా, ఈవినింగ్ ఉన్నట్లుంది. లైట్ అయితే వేసి ఇంకా నేను నీళ్ళు అయితే పడుతున్నాను అనమాట అన్ని చోట్ల. ఇంత ఫాస్ట్గా మాకైతే మా అమ్మళ్ళకి టౌన్లో ఇంత ఫాస్ట్గా అసలు వాటర్ రావు, ఎందుకంటే ఇండ్లు one by one one by one one by one ఉంటుంది కానీ అస్సలు వాటర్ రావు సరిగా. సో ఇది పల్లె కాబట్టి చాలా స్పీడ్ వస్తాయి. మా అమ్మ ఒకవేళ ఈ వీడియో చూసినా కూడా ఏందబ్బా ఇంత స్పీడ్ వస్తున్నాయి నీళ్ళని ఆశ్చర్యపోతుంది అనమాట. నేనైతే పట్టేసినాను నీళ్ళు. నాకు తెలుసు అండి, నేను ఇంకా నీళ్లు పట్టిన తర్వాత చపాతీ చేయాలి. చపాతీ చేయమంటే కొబ్బరికారం దంచమన్నాడు మా ఆయన.
సో పాప వచ్చేసి నాకు పూరీ కావాలి, బొంబాయి చట్నీ కావాలనింది. మా ఆయన చపాతీ కావాలి, నాకు కొబ్బరి పచ్చడి కావాలని చెప్పినాడు. సో అందరినీ సాటిస్ఫై చేసినాను. అది ఎక్కడ అంటే నెక్స్ట్ వీడియోలో ఉంది అందరినీ సాటిస్ఫై చేసేది. నెక్స్ట్ వీడియోలో నేను పార్ట్ టూ కింద అప్లోడ్ చేస్తాను, రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడ డమ్ముకు వేసి నీళ్లు సాలించుకున్నాను అబ్బాయి ఇంకా ఆడికి. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ ఇలానే ఉండాలి. ఇప్పుడే చాలా అభిమానిస్తున్నారు, చాలా ఆదరిస్తున్నారు. సో మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఇంకా డమ్ము నిండిపోయింది, ఆఫ్ చేసుకొని మనం లోపలికి వెళ్ళిపోయి ఇంక మిగతా పని చేసుకుందాం. మిగతాది నెక్స్ట్ పార్ట్లో వస్తుంది మీకు.